ఆ విధంగానే కార్యాచరణలో భాగంగా ఎక్కడికక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన సంఘాల నాయకులు, జేఏసీ నాయకులు, కుల సంఘాల నాయకులు అందరూ కూడా ప్రతి గ్రామంలో నిరాహార దీక్షలను వెంటనే ప్రారంభించాలి. ఆ విధంగానే ఎక్కడికక్కడ రహదారుల దిగ్బంధనం చేయాలి. ముఖ్యమంత్రికి నిజంగా, ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే జనరల్ స్థానాల్లో బీసీలను నిలబెట్టి గెలిపించాలి. ఆ విధంగానే దేశానికి రోల్ మోడల్ అని చెప్పుకుంటున్నారు కదా రేవంత్ రెడ్డి గారు, మీరు నిజంగా రోల్ మోడల్ అయితే డెడికేటెడ్ కమిషన్ నివేదికలను బహిర్గతం చేయాలి. సుదర్శన్ రెడ్డి కమిటీ నివేదికలను బహిర్గతం చేయాలి. గట్టిగా అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ విధంగానే ఇవాళ చివరి దశకు మనం చేరుకున్నాం కాబట్టి ఇంకా ఉపేక్షించే లేదు. శాంతియుతంగానే మన ఉద్యమాలు చేద్దాం. కానీ ఇన్ని రోజులు నిన్న కూడా పిసిసి అధ్యక్షుల వారు మేము 42% ఇచ్చినటువంటి గొప్ప ఘనత మా పార్టీతో నిన్న కూడా ప్రకటించాడు పిసిసి అధ్యక్షుల వారు. ఇంతకన్నా దౌర్భాగ్యం మనం ఒకటి లేదు. అందుకనే ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రుల ఇళ్లను శాంతియుతంగా ముట్టడి చేయాలని చెప్పి ఈ యొక్క తీర్మానంలో నిర్ణయించడం జరిగింది. ఇవి నిబద్ధతగా నిజాయితీగా మనం చేద్దాం. గాంధేయ మార్గంలో ముందుకు పోదాం. మౌన దీక్షలు చేద్దాం, రిలే నిరాహార దీక్షలు చేద్దాం. ప్రతి ఎమ్మెల్యేకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, వాళ్ళ ఇంటి ముందర కూర్చొని ధర్నా చేయండి. ఎమ్మెల్సీకి ఇవ్వండి, మంత్రులకు ఇవ్వండి. వాహనాలకు అడ్డం పోయి నిలబడాల్సిన అవసరం లేదు. వాహనం ఆగిన తర్వాతనే వారిని కిందికి రాకుండా దిగ్బంధనం శాంతియుతంగా చేయాలని చెప్పి ఈ యొక్క సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేసిందనేటువంటి.